మాజీ హోం మరియు విద్యాశాఖల మంత్రి, మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ సబిత ఇంద్రారెడ్డి నాయకత్వంలో ప్రతి ప్రగతి పొలంలో మహేశ్వరం నియోజకవర్గం పయనిస్తున్నదని భారత రాష్ట్ర సమితి పార్టీ సీనియర్ నేత, Badangpet municipal corporation cooperative member మరియు బాలాపూర్ మాజీ సర్పంచ్ రఘునందన్ చారి తెలిపారు. ఆండర్స్ ప్రభుత్వం లాభపడింది ఏం లేదని మాయమాటలు చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగిందని ఆయన ఆరోపించారు. కేవలం కుర్చీ కోసం చేతగాని హామీలు ఇవ్వడం జరిగిందని ఆయన అన్నారు. మంచిగా ఎమ్మెల్యేగా ప్రజలకు నిరంతరం సబితా ఇంద్రారెడ్డి అందుబాటులో ఉంటున్నారని, అభివృద్ధి పనులు చేస్తూ ముందుకు సాగుతున్నారని కూడా చెప్పారు.
మనం చూస్తున్నాము. ఈ పరిణామాల నేపథ్యంలో ఇక్కడ మనకు సీనియర్ నేత మరియు బాలాపూర్ మాజీ సర్పంచ్ గారైన రఘునందచారి గారు మనతో ఉన్నారు. రఘునందచారి గారు చెప్పండి, ఇప్పుడు ఇక్కడ మహేశ్వరం అభివృద్ధి ఎలా ఉంది?
మహేశ్వరం అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చాలా కుంటుపడ్డది. ఏదో పేరుకు ఓపెనింగ్ ఉన్నాయి కానీ ఏది కూడా ముందుకు సాగకుండా నడుస్తున్నది. సబితా మేడం ఉన్న రోజులు అడిగ అడగడమే గొప్ప, ఇవ్వడము చాలా గొప్ప అన్నట్టు నడుస్తుంది. ప్రతి ఒక్కటి ఆమె హయాంలో మహేశ్వరం చాలా అంటే చాలా స్వర్ణంలాగా ముందుకు సాగింది. ఉదాహరణకు బాలపురం పెద్ద చెరువు ఏం సాధిస్తున్న నమ్మకం అయితే లేదు. ఇప్పటికే ప్రతి పబ్లిక్, ప్రతి పౌరుడు కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పటికైతే మాకు అందు ప్రతి రాత్రి పగలు అందుబాటులో ఉంటుందంటే సబితా మేడం గారే. ఆమె ఈ ఇంకా ముందు మంచి మంచి అభివృద్ధి పనులు చేస్తారని చెప్పని మేము చాలా ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మహేశ్వరం నియోజకవర్గంలో ఇక్కడ అభ్యర్థి కావచ్చు మూడో స్థానంలోకి వెళ్ళడం జరిగింది. కానీ ఇప్పుడు చాలా చోట్ల మనకు సబితా మేడం కానీ ప్రోటోకాల్ పరంగా ఇబ్బందులు వస్తున్నట్టు నాకు మాకు అనిపించింది. కానీ మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
ఇది చాలా అంటే చాలా దుర్మార్గం అండి. ఎందుకంటే ఒక ప్రోటోకాల్ పాటించకపోతే అతను రాజకీయ నాయకులే కాదు. ఎందుకంటే దుర్మార్గము, దౌర్జన్యము, దాని ప్రకారం ప్రోటోకాల్ పాటించకుండా ముందుకు పోతే ఫ్యూచర్లో వాళ్ళకు కూడా అదే గతి పడుతుంది అని చెప్పి ఆశిస్తుంది.
అంటే ఇప్పుడు మేడం ఇక్కడ మంత్రిగా ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజల తన చొరవన్న సందర్భం, అంటే ఆమె అభివృద్ధి మహేశ్వరం పరంగా ఏ విధంగా మీరు విశ్లేషిస్తారు?
అభివృద్ధి విషయంలో చెప్పని చెప్పొద్దు, అన్ని విధాల ఆమె ముందుకు మహేశ్వరమే చాలా ఇప్పుడు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలోనే ప్రత్యేకత అంటే మహేశ్వరం చేయడానికి ఉన్నది. మేమైతే హరీష్ రావు కూడా బాగా చేస్తున్నారు కానీ హరీష్ రావు నియోజకవర్గం పోలే, మా నియోజకవర్గం అంత అభివృద్ధి ఏ నియోజకవర్గం చెందలేదని చెప్పి గంట సూది చెప్తున్నాను.
అంటే ఇక్కడ మహేశ్వరం మీద సబితా ఇంద్రారెడ్డి గారి ముద్ర ప్రత్యేకంగా ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ముద్ర ఉన్నది. ఆమె లేని సర్వ మహేశ్వరం నియోజకవర్గమే లేదు. ఆమె వచ్చినప్పటి నుంచి పల్లె పల్లె గ్రామ గ్రామ అన్ని జిల్లాల్లో సీసీ రోడ్లు, కమిటీ హాళ్ళు, కుల సంఘాలకు ప్రతి దానికి ఆమె ముందుండి నడిపించింది, ఇంకా నడిపిస్తూనే ఉంది.
అంటే ఇప్పుడు అధికార పక్షం వాళ్ళు ఈమె చేసింది ఏమీ లేదు, మంత్రిగా ఉండి ఎమ్మెల్యే ఉండి అనే మాట రోజు అంటుంటారు వాళ్ళు.
ఉదాహరణకు R C I to Balapur to R C I road మీరు పదవి దిగిపోతున్నాము, మా పేర్లు పడాలని చెప్పని ఆధార బాధార ధనాలని చెప్పి శంకుస్థాపన చేసారు. సంవత్సరం అవుతుంది, ఏడున్నర బోర్డులు ఆన్నే ఉన్నాయి కానీ ఇంతవరకు ఏ రోడ్డు కానీ ఏవే కానీ చేయలేదు. ఈ అభివృద్ధి పని చేసామని చెప్పమనని నేను దానికి సూటి జవాబు చెప్తాను.
అంటే ఇక్కడ కార్పొరేషన్లో కూడా మీరు కోఆప్షన్ మెంబర్గా ఉన్నారు. అయితే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళే ఎక్కువ మేయర్ ఇవన్నీ ఉన్నాయి. అయితే వాళ్ళ హయాంలో ఐదేళ్లలో అభివృద్ధి ఎలా ఉంది?
ఏం ఏమున్నా మేడం ఆయనతోనే, మేడం చొరవతోనే ఇవన్నీ అభివృద్ధి అయినాయి. కానీ మేరున్నా ఏమున్నా వా ఇంతకేం తెచ్చుకోలే, మేడం ఇంటికి కానీ మేడం కొట్లాడి కూడా ఫండ్స్ తీసుకొచ్చింది, ఎమ్మెల్యే ఫండ్స్ తీసుకొచ్చింది, ఎంపీ ఫండ్స్ తీసుకొచ్చింది. ఆ ఉన్న దాంట్లోకి ఇలా కాదు ఇలా అని ఆమె చెప్తే ఆమె అడుగుతాడని అందరు నడిచింది. కానీ ఎవరు కొత్తగా వాళ్ళ సొంతంగా ఎవరేం చేయలేరు.
అంటే ఇప్పుడు ముఖ్యంగా గ్యారంటీలు, కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు అమలు అవుతున్నాయా?
ఏది ఒకటి కాలే, ఆ ఫ్రీ బస్ తప్ప. ఫ్రీ బస్ అని నడిపించారు, అది చేసారు. కానీ ఆ ఎక్కి కొట్లాడడము, ఆడవాళ్ళు గుర్తుపెట్టుకోవడం కొట్లాడడం తప్పితే ఏది లేదు. ఆ ఫ్రీ బస్ ద్వారా ఉపాధ్యాయ స్కూల్ డెవలప్మెంట్ కానీ, ఉప ఫ్రీ ఉపాధ్యాయ ఫ్రీ హాస్పిటల్ పెడితే చాలా బాగుంటుంది. అది ఇటు వాళ్ళు పెడితే చాలా సంతోషిస్తాం.
అంటే ముఖ్యంగా హాస్పిటల్స్,
విద్య, స్కూల్స్ స్కూల్స్ అవి చేయాలి ఈ ఫ్రీ బస్సు దానికన్నా.
విద్య.
ఎందుకంటే ఒక విద్య ఒక విద్యార్థి బాగా బాగుపడ్డాడంటే ఫ్యూచర్లో ఎవరితో అవసరం ఉండదు. ఆయనే పది మందికి తెలివి నేర్పుతాడు, ఉపాధి నేర్పుతాడు, ఇవన్నీ ఉంటాయి. కనుక మెయిన్ విద్య, హాస్పిటల్ ఈ రెండు బాగుండే ఫ్రీ ఇస్తే ఏ గవర్నమెంట్ అయినా పది కాలాల పాటు చల్లగా ఉంటుంది.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండియాలోనే నెంబర్ వన్ చేస్తుందని ముఖ్యమంత్రి అంటున్నారు. దాన్ని మీరు ఏ విధంగా స్వీకరిస్తారు?
ఇవన్నీ ఉట్టి మాటలు అంటే విద్య లేదు, ముందే లేదు, అన్ని వే వేస్ట్ మాటలు. ఆ ప్రభుత్వమే ఎప్పుడు కూలిపోయింది తెలియదు. కేసీఆర్ ఉన్నప్పుడు ఒక డైనామిక్ లీడర్ లాగా ఒక పద్ధతి ప్రకారం నడిపించుకుంటూ పోయిండు. ఇప్పుడు అందరు సీఎంలే, అందరు మంత్రులే, అందరూ లీడర్లే. ఒక రేవంత్ రెడ్డి అని లేదు, ప్రతి ఒక్కటి సీఎం అయిపోయిన అలా.
ఓకే. అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ వీళ్ళు హైడ్రా అనేది ఒకటి కొత్త పెట్టారు. ఆ హైడ్రా మీద మీరు ఎట్లా స్వీకరిస్తారు దీన్ని? ఆ అధికార పక్షాల్లో చాలా మంది విమర్శించిన సందర్భం ఇది.
హైడ్రా తెచ్చినందుకు చాలా సంతోషం. కానీ అది పాటించకపోవడము, ఉన్నోళ్ళకు ఒక రూటు, లేనోళ్ళకు ఒక రూటు, గరీబోలవి మొత్తం కూలగొడుతున్నారు. అదే ఉన్నోళ్ళ పెద్ద పెద్ద చెర్లలో ఉండే మాత్రం దాని దగ్గర తెరువు వదలదు. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళని నడిపించుకోనికనే కానీ గరీబుల కోసానికి హైదరాబాద్ హైదరాబాద్ తీస్తే అందరూ సమానం చేస్తే చాలా మంచి పథకం అది. కానీ అది తెచ్చేసి మొత్తం రియల్ ఎస్టేట్ సర్వనాశనం చేసేసిండు. రియల్ ఎస్టేట్ పోలే కానీ ఇంతకుముందు రియల్ ఎస్టేట్ తన రాళ్ళు వాతేసి భూమి ఉందంటే అది చూసుకొని బేరాలు చేస్తుండే. ఇప్పుడు హైదరాబాద్ అంటే హైదరాబాద్ పర్మిషన్ కావాలి, ఎఫ్టీఎల్తో బఫర్ జోన్తో ఇవన్నీ పర్మిషన్లు పోతే ఏడు వేల లక్ష రూపాయలు, ఎక్కడంటే కోటి రూపాయలు ఇల్లు మొత్తం రియల్ ఎస్టేట్ అనేది మార్కెట్ సర్వనాశనం చేసి పెట్టేసేసారు.
అంటే హైడ్రా అనేది ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం చాలా కీలకం ఇండియాలో, ముఖ్యంగా హైదరాబాద్ డెవలప్మెంట్లో. అంటే హైదరాబాద్ బ్రాండ్కి ఇమేజ్ దెబ్బ పడిందంటారా హైడ్రా?
హండ్రెడ్ పర్సెంట్ దెబ్బ పడ్డది. ఏమున్నా మా మిడిల్ క్లాస్ పబ్లిక్ మొత్తం నాశనం అయిపోయారు. ఇల్లు దంద లేక ఏం లేక రోడ్ల మీద తిరగడం అన్నట్టు అయిపోయింది. అదే హైడ్రా చేసి అందరూ సమానంగా చేస్తే హైడ్రా మంచిది. కానీ చేయకుండా ఏ ఎవరు లీడర్షిప్ ఉంటే వాళ్ళ దగ్గరకు పోకుండా ఏదో గరీబ్ వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు వాళ్ళు చేసేసి చాలా నాశనం అనేది నాశనం చేసి పడేసేసారు.
అంటే మన మహేశ్వరం నియోజకవర్గంలో ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనేది మీ ఆలోచన?
ఏం చేద్దాం, మాకు తెలిసిన కాడికైతే ఒకటి విద్య, ఫ్రీ విద్య, ఫ్రీ హాస్పిటల్ చేస్తే చాలా బాగుంటుంది. మిగతా సామాన్యంగా అన్ని డెవలప్మెంట్లు అని మేడం తానే ఉన్న కాడికి చాలు. ఏవో కొంచెం మిగిలితే అవి కూడా మేడం ఇప్పటికైనా చేయిస్తూనే ఉన్నది. ఆమెను అడగడమే ఆలస్యం, చేయించడం ఉంది. కానీ అడగ అడగని నుండి విమర్శించితే విమర్శించవచ్చు, కానీ ప్రతి మనిషి అడిగిందంటే ఆమె కాదనకుండా చేయిస్తున్నది.
అంటే చివరిగా విషయం ఏంటంటే ఇంకోటి, మీది బాలాపూర్ గ్రామం. ఇండి ఇండియాలోనే బాలాపూర్ లడ్డు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందే కాకుండా ప్రపంచంలోనే ఫస్ట్ టైం వేలంపాట జరిగిన గ్రామం ఇది. ఇది బాలాపూర్ లడ్డును ఈ చరిత్ర గురించి మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
బాలాపూర్ గ్రామంలో ఫస్ట్ గణేషుని నిలబెట్టి నేను ఓ ఐదు మంది స్నేహితులు కలిసి ఏ చందా చేయకుండా సొంతం మా డబ్బులతోని మేము తీసుకొని తీసుకొని పోయినాం. ఆ రోజు తీసుకుపోయేటప్పుడు విలేజ్ అంతా మా మీద ఆపోజిషన్ ఉంది. ఎందుకంటే మొత్తం ముస్లిం బస్సులకి పోవాలి, ముస్లింలు ఏమైనా అటాక్ చేస్తే పిల్లలు ప్రాణాలు పోతే ఎవరు మీకు ఎందుకు తీసుకుని ఏం కదా అని చెప్పని చాలా అంటే చాలా విమర్శించారు. కానీ గణేశం తీసిన నిమజ్జనాన్ని తరలిపోతుంటే మారుమూల గ్రామం రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి బాలాపూర్ గణేష్ వస్తున్నాడు, బాలాపూర్ గణేష్ వస్తాయని మొత్తం హైలైట్ చేసినప్పుడు ఊళ్ళో తెల్లారి అందరూ సంతోషపడ్డారు. బిడ్డ మంచిగా తీసినావు, చాలా మన ఊరికి పేరు తెచ్చినావు అని చెప్పి చేసిన. అదేవిధంగా తొంభై నాలుగులో గణేష్ లడ్డు వేలం చేశారు. అప్పుడు కీర్తిశేషుడు వంగేటి దర్శన్ రెడ్డి, ఇది ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, కీర్తిశేషుడు వంగేటి దర్శన్ రెడ్డి ఈ లడ్డుకు మూల కారకుడు ఆయన్నే. మనం గణేష్ లడ్డు వేలం పెడితే బాగుంటది అని చెప్పి ఆ జమాన్లో మూడు వందల నలభై రూపాయలకు కొనాల కొనాల మోహన్ రెడ్డి తీసుకోవడం జరిగింది. అదే విధంగా స్థాయి స్థాయి పెరుగుకుంటూ పెరుగుకుంటూ ఈరోజు ప్రపంచ ఖ్యాతి చెందిన ఈ లడ్డు ఇంకా ముందు ఇలాగనే సాగుకుంటా మంచి గుర్తింపు రావాలని చెప్పని ఆ భగవంతుడు ఆశిస్తున్నాను.
ధన్యవాదాలు రఘునందన్ చారి గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి.